తీసుకోండి, ఫోటో తీసుకోండి. పక్కనే పక్కనే పట్టుకో. అది. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశాజ్యోతి కిరణం అయిన శ్రీ శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి 63వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు రాజకీయంలో 1993 నుంచి వచ్చారు. ఆయన ఏ రోజు అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నారు. ఆయన రాజకీయం తప్ప వేరే పనే ఉండదు ఆయనకి. ఎందుకంటే ఆయన ఉన్నదే రాజకీయం కోసం, ప్రజల కోసం, ప్రజల మనిషి. ఆయన ఎప్పుడు ప్రజల శ్రేయస్సు కోరే మనిషి తప్ప వేరే ఆలోచన ఉండదు. అందుకని అలాంటి ప్రసన్న కుమార్ గారికి అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
నాయకులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది యూత్తో జరుపుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఆయన ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆయనకి దేవుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ.
మా.